Khammam parliament ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కౌంటింగ్ జరగనుంది. మరింత సమాచారం కౌంటింగ్ కేంద్రం నుంచి మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
ఖమ్మం పార్లమెంటుకు సంబంధించి కౌంట్ డౌన్ ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈవీఎంల లెక్కింపుకు సంబంధించి ఈవీఎంలన్నీ అంటే భద్రతా చర్యల్లో భాగంగా శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో పెట్టారు. అయితే ఖమ్మం పార్లమెంటుకు సంబంధించి 7 సెగ్మెంట్లు ఉన్నాయి. అంటే ఖమ్మం జిల్లాలో 5 సెగ్మెంట్లు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 2 సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ సెగ్మెంట్లకు సంబంధించి మొత్తం కూడా ఓటర్లకు సంబంధించి అంటే 16,31,000 మంది ఓటర్లు ఉండగా 12,41,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును నమోదు చేసుకున్నారు. అదేవిధంగా పోస్టల్ ఓట్లు కూడా 10,000 వరకు నమోదు చేసుకున్నారు. దీనికి సంబంధించి అంటే ఈ ఎన్నికకు సంబంధించి 900 మంది సర్వీస్ ఓటర్లు ఉన్నారు. ఈ సర్వీస్ ఓటర్లకు సంబంధించి అంటే ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో, అదేవిధంగా సైన్యము, పోలీసు, ఈ సిబ్బంది అందరూ కూడా ఆన్లైన్లో ఓట్లు అనేది వేయటం జరుగుతుంది. అవన్నీ ఇప్పటి వరకు 400 వరకు ఓట్లు వచ్చాయి. అయితే 400 వరకు ఓట్లు వేసిన ఈ కాపీలు అనేది ఈ జిల్లా కేంద్రానికి అంటే రిటర్నింగ్ అధికారి దగ్గరకు వచ్చాయి. అయితే దీనికి సంబంధించి 565 మంది కౌంటింగ్ ఏజెంట్లను, అదేవిధంగా 600 మంది సిబ్బందిని, మొత్తం సిబ్బందిని దాదాపుగా 1500 మందిని ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం అంటే అవతల సైడ్ మాత్రమే మొత్తం ఏజెంట్లు ఉంటారు, లోపలికి ఎవరు ఏజెంట్లు రానివ్వరు. ఇక్కడ అంటే పాలేరు నియోజకవర్గం సంబంధించి 21 రౌండ్లు ఏర్పాటు చేశారు. 21 రౌండ్లకు సంబంధించి 21 రౌండ్లు ఉంటారు. లోపలి అంటే ఇక్కడ ఏఆర్ఓ అక్కడ ఉన్నప్పటికీ లోపలికి మాత్రం ఒక్క ఏజెంట్ కూడా రావడానికి వీల్లేదు. ఆ విధంగా స్ట్రిక్ట్గా చేశారు. అయితే ఈవీఎంలు 8 గంటలకి కౌంటింగ్ అయితే ప్రారంభమవుతుంది. అయితే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే గతంలో పోస్టల్ బ్యాలెట్ అనేది ముందు లెక్కించి ఆ తర్వాత ఈవీఎంల కౌంటింగ్ తర్వాత లెక్కించడం అనేది జరిగేది. కానీ ఈసారి ఆ విధంగా కాకుండా ముందే 2 సార్లు అంటే పోస్టల్ బ్యాలెట్లని పార్లమెంటుకు సంబంధించి 7 సెగ్మెంట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్లు అన్నింటిని కూడా ఒకే చోట లెక్కిస్తారు. అంటే ఈవీఎంలు లెక్కించిన తర్వాత ఒక ఈవీఎంకి వాళ్ళు ఇచ్చిన రికార్డు ప్రకారం 30 నిమిషాలు పడుతుంది, అంటే 45 నిమిషాల్లో రిజల్ట్ వస్తుంది. జిల్లా కలెక్టరు, అదేవిధంగా సిపి సునీల్ దత్తు, అంటే కలెక్టర్ గౌతమ్ సునీల్ దత్ పర్యవేక్షణ చేస్తున్నారు. మొత్తం 3 అంచెల భద్రతను ఏర్పాటు చేశారు. లోపలికి మాత్రం 8 అంటే ఉదయం 5 గంటలకే స్ట్రాంగ్ రూమ్లో నుంచి ఓపెన్ చేయడానికి, ఈవీఎంలను ఓపెన్ చేయడానికి కూడా సిద్ధం చేశారు. అంటే స్టేటు, నేషనల్ ఎలక్షన్ అబ్జర్వర్స్, అదేవిధంగా అంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన అథారిటీకి సంబంధించిన వాళ్ళతో తనిఖీలు చేసిన తర్వాతనే అంటే స్ట్రాంగ్ రూమ్ను ఓపెన్ చేయడం, కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసిన పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, Khammam నుంచి.